ఇట్లా చూడండి, ఎవ్వరు దిగులు పడకండి, మన పిల్లలకి ఏమీ కాదు.
రండి, డాక్టర్ గారు వచ్చారు, అందరినీ రమ్మంటున్నారు, తొందరగా రండి. డాక్టర్, ఏమైంది?
సారీ, వాళ్ళ పేరేంటమ్మా?
స్వర్ణ రాజయ్య డాక్టర్.
స్వర్ణ రాజయ్యల్ని కాపాడలేకపోయాం. ఓ 10 నిమిషాలు ముందుగా తీసుకొచ్చుంటే తప్పకుండా కాపాడుండేవాళ్ళు.
23 కిలోమీటర్లు డాక్టర్, 10 నిమిషాలు తెమ్మంటే ఎలా తీసుకొస్తా చెప్పండి?
ఏం చేయమంటారు, హాస్పిటల్ సిటీలో కదా ఉంది.
అప్పుడు గ్రామస్తులు చచ్చినా పర్వాలేదా?
మీ ఆవేశంలో న్యాయం ఉంది, కానీ దానికి సమాధానం నా దగ్గర లేదు. సారీ.
ఏదో దేవుడు కోపం వచ్చినట్టు పందిళ్ళన్నీ తగలబడి ఇన్ని ప్రాణాలు పోయినాయే.
ఓయ్, పోయిన గురించి ఏడవడం మానేసి బతుకున్న చూసి సంతోషపడదామయ్యా.
అయ్యా, స్వర్ణకి ఎంత వయసు ఉంటుంది? ఓ 8 ఏళ్ళు ఉంటాయా? రాజయ్యకి ఓ 12 ఏళ్ళు ఉంటాయా? వాళ్ళు ఏం తప్పు చేశారు? ఈ ఊళ్ళో పుట్టడమే ఆ పిల్లలు చేసిన ఒకే తప్పు. ఓటు పెట్టెలు మాత్రమే మనల్ని వెతుక్కుంటూ ఈ ఊళ్ళోకి వస్తాయి. ఇక ఏవి మనల్ని వెతుక్కుంటూ రావు. ఏం కావాలన్నా మనమే వెతుక్కుంటూ పోవాలి. బడికో ఏరు దాటి 10 మైళ్ళ దూరం వెళ్ళాలి. ఊళ్ళో ఎక్కడ నిప్పంటుకున్నా నీళ్ల బండి రావటానికి అర్ధరోజు అవుతోంది. ఒంటికి రెంటికి వెళ్ళాలన్నా కూడా ఊరి నుంచి అర మైలు దూరం వెళ్ళాలి. ఇది ఈ ఊరి పరిస్థితి. వాళ్ళ కావాల్సినవి వాళ్ళ దగ్గరికి వెతుక్కుంటూ వెళ్తాయి. మనకు కావాల్సినవి ఏవి మన దగ్గరికి రావు. ఎందుకంటే వాళ్ళు సిటీలో ఉన్నారు, మనం గ్రామంలో ఉన్నాం.
ఉన్నమాట అన్నావు తల్లే, మనం ఏడుకుంటే ఆదుకునే దేవుడు ఒక్కడే. వెంటనే గుడి కట్టడం మొదలెడదాం.
అవునయ్యా.
ఇప్పుడు ఇక్కడ గుడి కట్టి ఏం సాధిస్తావన్నా? పోయిన బిడ్డలిద్దరూ తిరిగి వస్తారా మళ్ళీ? అతను అల్లా ఆ డాక్టరు 10 నిమిషాల ముందు తీసుకొచ్చుంటే మీకు ప్రాణాలతో దక్కేవాళ్ళని. ఇక్కడ గుడి కట్టకూడదన్నా, ఆసుపత్రి కట్టాలి.
దళపతి, నువ్వు కోపంలో మాట్లాడుతున్నావు. గుడి కావాలంటే కట్టేస్తాం కానీ ఆసుపత్రి చాలా పెద్ద విషయం మరి. అది సర్కారు వాళ్ళే చేయలేకపోయారు, మనం ఎంత వాళ్ళు చెప్పు.
మన మొత్తం ఆస్తి అమ్మేనా సరే ఈ ఊళ్ళో ఆసుపత్రి కడుతున్నాం.
ఐసు,
ఆసుపత్రి కట్టాలని మీరు గనక నిర్ణయించుకుంటే అది కార్యరూపం దాల్చడానికి నేను మా డీన్తో మాట్లాడతాను. వారు కూడా మీకు మల్లెనే ఊరికి మంచి జరుగుతుందంటే మొదటి వరుసలో ఉండే మనిషి.
ఇక మన ఊళ్ళో రోగాలు రొస్టులతో ఒక్క ప్రాణం కూడా పోకూడదు. కట్టద్దు ఆసుపత్రి.
ఎందుకు వెనక్కి వెనక్కి పోతావు?
ఏ ఐసు, ఏదైనా గొడవ గట్ర అయితే చెప్పు, ముందు అరసులో ఉంటా. ఈ సభలు సన్మానాలు పోగొడతలు తెగొడతలు మన ఇంటికి అంటేసావు, అస్సలు సెట్ అవ్వ వయసు.
రావయ్య మొగడా.
వదిన పిలుస్తా ఉంది, వెళ్ళన్నా వెళ్ళన్నా.
డాక్టర్ వచ్చేసారు.
Wow, interesting. Arjun, I'm impressed, man. I didn't quite expect to see such a massive structure in this tiny little village. Not bad. Not bad at all. They all look like group of gypsies. How did they manage to pull this up?
Doctor, we may look poor, but we are rich enough to serve people.
Sorry, Miru.
Aishwarya Vijay Bhargav. This is Vijay Bhargav, founder of the hospital.
Oh, I'm so sorry, Mr. Vijay Bhargav. I didn't notice you. Hospital చూడగానే కొంచెం ఎక్సైట్ అయ్యా.
పర్వాలేదండి.
By the way, I'm Daniel Arokyaraj.
తెలుసండి.
Nice to meet you, Thalapathy. <laughs> Yuva Thalapathy. <laughs> So Mrs Bhargav, I think you should do the honours.
అయ్యో, నేనెందుకు?
రండి, వెళ్ళేసి పిలుస్తున్నారు. పర్లేదు, రండి ప్లీజ్.
ఇప్పుడు ఏనేని ఆరోగ్యరాజు గారిని నాలుగు మంచి ముక్కలు మాట్లాడాలని మేమందరం కోరుకుంటున్నాం.
మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? మొదటి 3 నెలలు మీ అందరికీ ఉచిత వైద్యం అందిస్తాం. వీలైనంత త్వరలో లండన్లో ఉన్న హాస్పిటల్స్తో టైఅప్ అయ్యి మీ అందరికీ శాశ్వతంగా ఉచిత వైద్యం అందించడమే నా కల, లక్ష్యం, గమ్యం. ఈ పొగడ్తలు ప్రశంసలన్నీ నాకు కాదు, మీ యొక్క దళపతి
వెళ్ళి మాట్లాడతారు.
నా కోసం. Please please.
నాన్న మాట్లాడతారు.
నాకు ఏం మాట్లాడాలో తెలవట్లేదు. అయినా నా మనసులో అణిచిపెట్టుకున్న విషయాన్ని మీ అందరికీ చెప్పేసి వెళ్తాను. ఓ మనిషికి తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి గుడ్డ, తాగడానికి నీళ్లు, ఇవి మాత్రం ఉంటే మనిషికి చాలని ఇన్నాళ్ళు అనుకునేవాడిని. కానీ వీటన్నిటికంటే ముఖ్యమైనది ఒకటి ఉంది, అదే ప్రాణం. ప్రాణం ఉన్న మనిషికే కదా ఈ కూడు గుడ్డ నీళ్లు.
ఇవాళ మన ఊళ్ళో గుడి ఉండాల్సిన చోట పెద్ద ఆసుపత్రి ఉంది. దేవుడు ఉండాల్సిన చోట మన డాక్టర్ అయి ఉన్నారు. దేవుడు ఎప్పుడు తన కాడికి వచ్చేవాళ్ళు నలుప ఎరుప పొట్ట పొడుగా ఉన్నోడా లేనోడా అని తేడా సూపకుండా ఉంటాడో, అదే విధంగా మన ఆసుపత్రిని నమ్మి వచ్చేటోళ్ళందరినీ వాళ్ళకాడ సిల్లిగా వాసించకుండా వాళ్ళకేం అవసరమో అది చెయ్యాల. డాక్టర్ అయ్యా అట్ట చేస్తారన్న నమ్మకం నాకుంది. అదే నా ఆశ. ఇంతకు మించి చెప్పేది.
Okay,
కార్డియాలజిస్ట్ని అపాయింట్ చేయాలి సార్. పేషెంట్స్ కూడా రావడం మొదలుపెట్టారు
good. So Mrs Bhargav, me delivery మీ హాస్పిటల్లోనే.
అవునవును. ఏం వయసు?
సార్. ఆ డాక్యుమెంట్ మ్యాటర్ చెప్తావా sir?
This is not the right time Arjun.
It's a very simple formality. Okay.
ఏంటి ఏమంటున్నారు
తర్వాత మాట్లాడుకుందాం మనం.
డాక్టర్? చెప్పండి డాక్టర్.
దళపతి, మన హాస్పిటల్కి అవసరమైన ముఖ్యమైన few equipments like CS 3000, blood cell separator, implantable cardio defibrillator, electrocardiogram, ఇంకా కొన్ని స్కానర్స్, ఇవన్నీ లండన్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవాల్సి. ఇవి ఒక డాక్టర్ నేమ్లో ఉన్నప్పుడు మాత్రమే సబ్సిడీ ఇస్తారు.
ఓ
మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే కొంచెం తక్కువ ధరకు వస్తాయి.
మంచిదే కదా డాక్టర్, మీ పేరునే తీసుకోండి.
అది
అందులో ఒక చిన్న చిక్కుంది. ఈ హాస్పిటల్ ఇప్పుడు ఊరు ప్రజల అభిష్టంతో మీ పేరున ఉంది. అదే డాక్టర్ పేరునుంటే అవి తీసుకోవడానికి వీలు పడుతుంది.
అంతే కదా, నన్నేం చేయమంటారో చెప్పండి.
శేషాద్రి, ఈ డాక్యుమెంట్లో ఒక్క సంతకం మీరు పెట్టారంటే చాలు.
ఇవ్వండి, పెట్టేస్తాను. నాకు ఒకే ఒక ప్రమాణం చేయండి. ఇక ముందు ఈ ఊళ్ళో ఒక్క ప్రాణం కూడా అనారోగ్యంతో పోకూడదు.
Bhargav, it's my responsibility, promise.
మరి ఇంకేంటి? విజయ్ భార్గవ్.
చుట్టుపక్కల అన్ని ఊళ్ళలోకే మన ఆసుపత్రికి మంచి పేరన్నా. దుర్గి, గురజాల, రెంటచింతల ఊరోళ్ళు ఈడకొచ్చి చూపించిపోతారన్నా. అదిగాక మన పెద్ద డాక్టర్ ఉన్నాడే, మంచి హస్తవాసని పేరు సంపాదించాడు. నువ్వు నీ వల్లే అన్నా.
నిజంగానా?